ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు లక్ష్మీదేవి కటాక్షం త్వరగా కలగాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటే జీవితంలో తొందరగా స్థిరపడతాం. జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరం. అలాగే తమ తమ జీవితంలో త్వరగా స్థిరపడాలని కోరుకుంటారు. అలాగే డబ్బు బాగా సంపాదించి ధనవంతులు అవ్వాలని కూడా కోరుకుంటారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు కొన్ని శక్తివంతమైన లక్ష్మీదేవి పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి చేరతారు. ఈ పరిహారాలను పాటిస్తే గనక మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికి కావాలో వారి కోసమే ఈ వీడియోను తయారు చేయడం జరిగింది. మనలో చాలామంది ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూసుకుంటారు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఎందుకంటే మన అరచేతిపై భాగాన లక్ష్మీదేవి, మధ్య భాగాన సరస్వతి, అలాగే చివరి భాగాన గౌరీదేవి కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. ఇక మీరు లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో తొందరగా స్థిరపడతారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో కొబ్బరికాయ కూడా ఒకటి. కావున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని మీ పూజ గదిలో పదకొండు రూపాయి బిళ్ళలు పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఆ పదకొండు రూపాయల బిళ్ళలను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో డబ్బు పెట్టే చోట పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. మనలో చాలామంది మనీ ప్లాంట్ మొక్కను పెంచుతూ ఉంటారు. మనీ ప్లాంట్ అనే పేరులోనే మనీ అని ఉంది. మనీ అంటే డబ్బు, ధనం అని అర్థం. అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు మీ ఇంటి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఉత్తర దిశ అంటే కుబేరుడి స్థానం. కాబట్టి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కుంకుమకు దైవశక్తి ఉంటుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి ఆదివారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు కుంకుమను వేసుకొని స్నానం చెయ్యండి. ఇలా స్నానం చేసిన తరువాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ప్రతి ఆదివారం ఇలా చేస్తూ ఉంటే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కుంకుమ నీటితో దిష్టి తీసుకోండి. దిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు కావాలంటే మీ ఇంట్లో ఉండే బీరువాను దక్షిణ గోడవైపు పెట్టి దాని తలుపులు తెరిచినప్పుడు ఉత్తరానికి ఉండేట్టు చూసుకోండి. ఇలా బీరువాని పెట్టడం వల్ల మీ ఇంట్లోకి ధనం ఒక నదీ ప్రవాహంలా రావడం మొదలవుతుంది. ఇక చాలామంది ఇళ్లల్లో నల్ల చీమలు కనిపిస్తాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని ఒక శుభ సంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను వేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు అష్టైశ్వర్యాలు పొందుతారు. మన ఇంటికి గడపను లక్ష్మీదేవిగా భావిస్తాం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఎవరైతే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. గడపకు పసుపు రాసి సంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాట వింటారు. పెద్దలు చెప్పిన మాటలు విన్న పిల్లలు తమ జీవితంలో గొప్పగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వాస్తుశాస్త్ర ప్రకారం ప్రతి ఒక్క ఇంటి పూజగదిలో వినాయకుడి చిత్రపటం ఉండాలి. పూజగదిలో ఉండే వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. మీ కుటుంబం అంతా ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బల్లిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే గనక అది చాలా శుభ సంకేతంగా భావించాలి. పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉందని, ఆమె ఆశీర్వాదం మీ ఇంటిపై పుష్కలంగా ఉందని అర్థం. మీ సంపాదన చాలీ చాలకుండా ఉంటే ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఒక గులాబీ పువ్వును సమర్పించి నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇలా ఆరు శుక్రవారాలు చేస్తే మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మన సనాతన హిందూ ధర్మంలో ఉసిరి చెట్టును దైవవృక్షంగా భావిస్తారు. లక్ష్మీదేవి ఉసిరి చెట్టు రూపంలో ఉంటుందని అంటారు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం రోజున ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ అప్పుల బాధలు తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని విశ్వాసం. అలాగే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. మన ఇంటిపైన పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మన కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి ప్రతి శనివారం రోజున మీరు భోజనం చేసే ముందు కాకికి అన్నం పెట్టండి. ప్రతి ఆది శనివారం ఇలా చేస్తూ ఉంటే పితృదేవతలు సంతృప్తి చెంది మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.